హలో ఎవ్రీవన్, ఈరోజు ఇంటర్వ్యూ క్వశ్చన్ ఏంటంటే what is validation rule in Salesforce? Sales ఫోర్స్లో validation rule అంటే ఏమిటి? సో వ్యాలిడేషన్ రూల్ అనేది ఒక నియమం. సేల్స్ ఫోర్స్లో ఇది రికార్డు సేవ్ చేస్తున్న టైంలో డేటా సరైనదా లేదా అని చెక్ చేస్తుంది. మరి వ్యాలిడేషన్ రూల్ ఎలా పనిచేస్తుంది? మనం జనరల్గా రికార్డు క్రియేట్ అండ్ ఎడిట్ చేస్తూ ఉంటాం. సేవ్ మీద క్లిక్ చేసినట్లయితే వ్యాలిడేషన్ రూల్లో ఉన్న లాజిక్ ఇది డేటా సరైందా కాదా అని చెక్ చేస్తుంది. తప్పు ఉంటే ఎర్రర్ మెసేజ్ వస్తుంది. అప్పుడు యూజర్స్ దాన్ని సరిచేయాల్సి ఉంటుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఏదైనా బ్యాంకు ఖాతా ఓపెన్ చేయడానికి కనిష్ట వయస్సు ఎయిటీన్ ఇయర్స్ అనుకుందాం. సో దీనికి వ్యాలిడేషన్ రూల్ అప్లై చేసినట్లయితే ఎయిటీన్ ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ ఎంటర్ చేస్తే ఆ ఎర్రర్ మెసేజ్ వచ్చి రికార్డ్ అనేటువంటిది సేవ్ అవ్వదు. అందుకనే ఎయిటీన్ ఇయర్స్ ఎబోవ్ వాళ్ళు మాత్రమే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయగలరు. మరి దీని వలన యూజర్స్ ఏంటి అంటే మనం తప్పుల నుండి రక్షణ అనేటువంటిది పొందవచ్చు. ఖచ్చితమైనటువంటి డేటాని కలిగి ఉండేందుకు ఈ వ్యాలిడేషన్ రూల్ ఉపయోగపడుతుంది. బిజినెస్ రూల్స్ని కూడా ఎన్ఫోర్స్ చేయడానికి ఈ వ్యాలిడేషన్ రూల్ ఎంతగానో ఉపయోగపడుతుంది.